Hello guys, good morning. So మనం ఒక టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం అనుకున్నాం. ఫస్ట్ అది liquidity. First and foremost ICT 2022 mentorship open చేసిన, ఏదైతే ఓపెన్ చేసిన 2022, 2023, అందులో ఫస్ట్ ఐసిటి డిస్కస్ చేసేది ఫస్ట్ టాపిక్ లిక్విడిటీ. సో ఆ లిక్విడిటీ మార్కెట్లో మనం ఎలా ఐడెంటిఫై చేయాలనేది చూద్దాం. సో అసలు లిక్విడిటీ అంటే ఏంది? లిక్విడిటీ అనేది మార్కెట్లో above swing highs or below swing lows reside అయి ఉంటుంది అన్నమాట. ఎబో స్వింగ్ హైస్ అంటే స్వింగ్ ప్యాటర్న్ తెలుసు కదా మీకు, 3 క్యాండిల్ ఫార్మేషన్ అన్నమాట. స్వింగ్ అంటే ఏం లేదు, first candle, second candle makes a high, okay, and ఇది థర్డ్ క్యాండిల్. అంటే ఒక సెకండ్ క్యాండిల్ 2 సైడ్స్ లోస్ ఉండాలన్నమాట. ఇది హై సెకండ్ క్యాండిల్, ఓకే, ఇది ఫస్ట్ క్యాండిల్లో, థర్డ్ క్యాండిల్లో. సో ఇది వచ్చేసి స్వింగ్ హై మనకి second candle. Okay, same reverse చేస్తే ఇక్కడ ఈ సెకండ్ క్యాండిల్ అనేది సెకండ్ క్యాండిల్కి 2 సైడ్స్ మనకి హైస్ ఉంటే అది స్వింగ్లో. ఓకే, ఇది second candle. So first candle మనకి స్వింగ్ హై ఉంది, ఇక్కడ హై ఉంది, 2 sides. Okay, second candle స్వింగ్లో దీని కింద. సో లిక్విడిటీ అనేది మార్కెట్లో ఈ swing highs and swing lows కింద రిసైడ్ ఉంటుంది. సో స్వింగ్ లోస్ కింద ఉన్నదాన్ని మనం సెల్ స్టాప్స్ లాగా ఉంటుంది, బై సైడ్ ఉన్నది బై స్టాప్స్ లాగా ఉంటుంది. ఓకే, సో ఇది మనం చార్ట్లో చూద్దాం అసలు దీనికి లాజిక్ ఏంటనేది. లాజిక్ అంటే ఇప్పుడు సపోజ్ ట్రేడర్స్ ఉన్నారు, రీటైల్ ట్రేడర్స్ కానీ నార్మల్గా ఎస్ఎంసీ ట్రేడర్స్ కానీ ఎవరైనా. సో మార్కెట్ సపోజ్ అప్ ట్రెండ్లో ఉందనుకోండి, మార్కెట్ పైకి వెళ్తుంది. సో ఈ రేంజ్లో బై చేసిన వాళ్ళు వాళ్ళ స్టాప్స్ ఎక్కడ పెడతారు? ఓల్డ్ లోస్ దగ్గర వాళ్ళ స్టాప్స్ పెడతారు. సపోజ్ ఇక్కడ బై చేసిన వాళ్ళు ఇక్కడ ఈ లోస్ కింద వాళ్ళ స్టాప్స్ పెడతారు కదా, అది లిక్విడిటీ లాగా జనరేట్ అవుతుంది అన్నమాట. సేమ్ మార్కెట్ కిందికి వచ్చేటప్పుడు వాళ్ళు ఎక్కడన్నా సపోజ్ సెల్ చేస్తే వాళ్ళ స్టాప్స్ అనేవి ఒక హై పైన పెడతారు. సో ఆ హై అనేది మనకి బై స్టాప్స్ లాగా పనిచేసిద్ది అనమాట. సో ఇది చార్ట్లో చూద్దాం, ఈ స్వింగ్ హై స్వింగ్ లోస్ మనకి ఎట్లా కనబడతాయి, నార్మల్గా అక్కడి నుంచి మార్కెట్ రియాక్షన్ ఎట్లా ఉంటుంది అనేది. సో ఇది USD CAD, okay, USD CAD పేరులో ఉన్నాం మనం. సో ఇది రీసెంట్ ప్రైస్ యాక్షన్ జరిగింది. సో ఇక్కడ నేను swing highs and swing lows mark చేసి ఉంచాను. అక్కడి నుంచి మనకి రియాక్షన్ ఎలా వచ్చిందో చూడండి. ఇది 3 క్యాండిల్ ఫార్మేషన్, ఇది సెకండ్ క్యాండిల్, ఇది high on the left side, high on the right side. So ఇక్కడ నుంచి మనకి ఇది liquidity sweep plus higher time frame PDRA, this is BC. దీని గురించి మనం నెక్స్ట్ వీడియోస్లో డిస్కస్ చేద్దాం. సో అక్కడ నుంచి బుల్లిష్ రియాక్షన్. సో ఇక్కడ మళ్ళీ ఇది స్వింగ్ హై, ఓకే, ఇది Low on the left side, low on the right side. So ఇది మనకి స్వింగ్ హై, ఇక్కడ నుంచి మార్కెట్ రియాక్షన్. ఇది బై సైడ్ లిక్విడిటీ, ఇది మళ్ళీ sell side liquidity, high on the left side, high on the right side. So ఇది స్వింగ్లో సెకండ్ క్యాండిల్. ఓకే, ఇక్కడ నుంచి మళ్ళీ బుల్లిష్ రియాక్షన్. ఓకే, సేమ్ ఇక్కడ కూడా టూ సైడ్స్ లోస్, ఇది స్వింగ్ హై. ఇది 4 అవర్ చార్ట్ మనకి చూపిస్తాను మీకు, 4 hour chart. Okay, 4 hour 240 minutes, 4 hour. So ఈ 4 hour swing high swing lows ఎట్లా లిక్విడిటీ లాగా వర్క్ చేస్తున్నాయి చూడండి. ఓకే, సో ఇది రేంజ్లో ఉంది ఈ చార్ట్ యాక్చువల్లీ 5 డేస్ నుంచి. సో నార్మల్గా ఐడియా కోసం చెప్తున్నా, buy stops and sell stops అనేవి అట్లా రిసైడ్ అయి ఉంటాయి అన్నమాట. మనం ట్రెండింగ్ మార్కెట్లో కూడా దీన్ని చూడొచ్చు. ట్రెండింగ్ మార్కెట్లో ఎలా ఉంటుందో చూపిస్తాను మీకు. USD CHF. Okay, USD CHF మంచి ట్రెండ్లో ఉంది. ఆ ట్రెండింగ్ మార్కెట్లో ఇది ఎలా ఐడెంటిఫై చేయాలో చూపిస్తాను. ఓకే, ఇది same 4 hour chart USD CHF. So ఇది చూడండి, ఇది స్వింగ్ హై, ఓల్డ్ హై కదా, low on the left side, low on the right side. Okay, ఈ స్వింగ్ హై, ఇక్కడ స్వీప్, ఇది చిన్న స్వీప్, ఇది పైన ఒక స్వీప్ ఉంది, liquidity sweep, then bearish reaction. Okay, ఇక్కడ చిన్న స్వీప్ ఉంది, తర్వాత బేరిష్ రియాక్షన్. మళ్ళీ ఇక్కడ ఇది స్వింగ్లో మేజర్ స్వింగ్లో sweep plus bullish reaction. Okay, lower time ఫ్రేమ్స్లో దీంట్లో మనం ఎంట్రీస్ చూడొచ్చు. ఓకే, సో మళ్ళీ ఇది ఈ క్యాండిల్ వచ్చేసి swing high, small low on the left side, low on the right side. So ఇక్కడ మళ్ళీ స్వీప్, బేరిష్ రియాక్షన్. ఓకే, మళ్ళీ ఇక్కడ ఇది స్వింగ్లో కదా, ఇక్కడ నుంచి మళ్ళీ బుల్లిష్ రియాక్షన్. సో ఇలా మార్కెట్ ఎప్పుడైనా buy program, sell program, sell program to buy program ఇలా నడుస్తుంటుంది అన్నమాట. ఇది జస్ట్ మనకి swing high swing lows idea కోసం చెప్పా. లిక్విడిటీ అనేది ఇట్లా మేజర్గా మళ్ళీ ఇది హయ్యర్ టైం ఫ్రేమ్స్లో ఈ లోస్ ఉన్నాయి కదా, మార్కెట్ ఇక్కడికి రావడానికి ఒక రీజన్ ఉంటుంది. ఓకే, ఈ లోస్ ఒక వీక్లీలో, డైలీలో, డైలీ టైం ఫ్రేమ్లో చూసుకుంటే ఈ లోస్ అనేవి daily swing lows, weekly swing lows లాగా సేమ్ ఈ క్యాండిల్స్ ఇప్పుడు స్వింగ్లో స్వింగ్ హై మనం డిస్కస్ చేస్తున్నాం కదా, సేమ్ దానిలాగానే ఇవి కూడా ఒక స్వింగ్ ఫామ్ అయి ఉంటుంది. ఇది ఒక లో, ఇటు సైడ్కి ఒక హై, ఇటు సైడ్కి ఒక హై ఫామ్ అయి ఉంటుంది. ఓకే, సో అదన్నమాట. సో వీటిని మనం ఎలా యూజ్ చేయాలి, దీని నుంచి మనం ఎంట్రీస్ ఎలా తీసుకోవాలంటే సింగిల్ క్యాండిల్ ఆర్డర్ బ్లాక్స్ లేదా CISD, change in the state of delivery, market structure shift, దీని గురించి మనం వచ్చే వీడియోలో డిస్కస్ చేద్దాం. సో ఈ స్వీప్ అయిన తర్వాత మనం టైం అలైన్మెంట్ అయి ఉంటాయి, కిల్ జోన్స్ అలైన్మెంట్ ప్లస్ మనకి మా ఎంట్రీ మోడల్ ఏదైనా దొరికితే దీనిలో నుంచి మనం ఎంట్రీస్ తీసుకోవచ్చు. ఎందుకంటే ఇది 4 అవర్ చార్ట్, ఇది higher time frame chart. Lower time frames like 15 minutes, 5 minutes నుంచి దీంట్లో మనం ఎంట్రీస్ చూడొచ్చు. ఈ మూవ్ ఉంది కదా, ఈ మూవ్స్లో మనం మన అడ్వాంటేజ్ తీసుకోవచ్చు అనమాట.
సో కాకపోతే బేసిక్ లిక్విడిటీ అండర్స్టాండింగ్ కోసం swing highs and swing lows అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ప్లస్ మనకి higher time frames PDRA context అన్నీ తెలియాలి. మనం నార్మల్గా ఏ స్వింగ్ హై ఏ స్వింగ్ లో కనబడ్డా దాన్ని మనం ట్రేడ్ చేయలేం. మనకి higher time frame context like weekly, daily, maximum 4 hours, less than 4 hours is a lower time frames. So ఆ కంటెక్స్ట్ ఉండాలి, ప్లస్ మనకి టైం అలైన్మెంట్ ఉండాలి. దాన్ని బట్టి మనం ఈ ట్రేడ్స్ చేయగలుగుతాం ఈ స్వింగ్ హై స్వింగ్లో లిక్విడిటీ కాన్సెప్ట్స్తో. సో నెక్స్ట్ వీడియోస్లో మనం పీడిఆర్ఎస్ గురించి తెలుసుకుందాం. ఐసీటీ పీడిఆర్ఎస్ మెయిన్గా పర్సనల్గా నేను ట్రేడ్ చేసేవి FVG, IFVG, inversion fair value gaps and breakers. ఈ మూడింటి గురించి మనం డిస్కస్ చేద్దాం. ఇది బేసిక్గా buy side liquidity, sell side liquidity అనే దాని మీద ఈ వీడియో చేయడం జరిగింది. నార్మల్గా మార్కెట్లో ఎక్కడ రిసైడ్ ఉంటుందని ఇక్కడ చూసారా, ఇది ఒక హై నుంచి ఇది ఒక లో. ఓకే, సో ఇక్కడ బై సైడ్ లిక్విడిటీ స్వీప్ చేసిన తర్వాత ఓకే ప్రైస్ మళ్ళీ ఇటు సెల్ సైడ్కి రావడం జరిగింది ఈ లో. ఓకే, సో అలా అన్నమాట. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care.